ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథము 8వ అధ్యాయం 35వ వచనం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని కనుగొంటే మనము జీవమును కనుగొన్నట్లే. మరి జీవము లేదా అని అనుకోవచ్చు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటే మనం జీవము కనుగొన్నట్లే. ఆయన జీవం గల దేవుడు, ఆయన నిరంతరము జీవించే దేవుడు. ఆ జీవం గల దేవుడు మన దేవుడు సజీవుడు, జీవం గల దేవుడు. ఆ జీవమును మనం కనుగొంటే మనకేం లభిస్తుంది? జీవం వస్తుంది. ఏం జీవం అది? ఆత్మీయ జీవము. చిగిర్చి పువ్వులు పూసి కాయలు కాసి ఎంతో ఫలభరితమైన వృక్షమవుతుంది. ఆ రీతిగా మన యొక్క ఆత్మీయ జీవితం ఆ రీతిగా వృద్ధి చెందాలి. యెహోవా కటాక్షము వానికి కలుగును. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితం సమృద్ధిగా కరమైన అనుభవంలో ఉంటుందో దేవుని యొక్క కటాక్షం మనం పొందుకునే వారంగా ఉంటాము. ఆయన కటాక్షము మనకు కలిగితే మన జీవితంలో మేలు, ఆశీర్వాదాలు, సుఖము, శాంతి, సమాధానము, సౌఖ్యము, ఆనందము, ఈ రీతిగా మనము ఈ రీతిగా జీవించే వారంగా ఉంటాము. మరి ఎవరు జీవించారు అలాగా? యెహోషువ జీవించాడు. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదము అన్నాడు. నోవాహు, అలాగే యోసేపు, యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, ఇంకా ఎంతోమంది దేవుని బిడ్డలు. ఎస్తేరు దేవుని యొక్క కటాక్షం పొందింది. అదే రీతిగా మొట్టమొదటిగా ఎవరి కటాక్షం పొందింది? దేవుని కటాక్షం పొందింది. తన ఆత్మీయ జీవితం ఎంతో వృద్ధిలో ఉంది. తద్వారా దేవుని కటాక్షం పొందింది. అహష్వేరోషు యొక్క కటాక్షాన్ని కూడా పొందింది. ఈ రీతిగా దేవుని యొక్క కటాక్షం మనం పొందుకోగలిగితే మనము ఈ లోకయాత్రలో మనం ఎంతో ఆశీర్వాదాలు పొందుకొని జీవించే వారంగా ఉంటాము. మరి ఆ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వలన వస్తుంది. యెహోవా దేవుడిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన యొక్క కటాక్షము మనకు కలిగితే మనం ఎంతో ధన్యులమవుతాము, మన జీవితాలు ధన్యమవుతాయి. మరి ఈ కటాక్షము కలగాలి అంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు రోజుకొక అధ్యాయమైనా చదవాలి. ఇంకా ఓపికంటే 2 చదువు, 3 చదువు, అది నీ ఓపిక. నీకు నీ దేవుడు నిన్ను ప్రేరేపించే కొద్దీ, నీ శక్తి కొద్దీ, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి నువ్వు ఎన్ని అధ్యాయాలైనా చదవచ్చు.
లేకపోతే అస్సలు నాకు కుదరడం లేదు అనుకుంటావా? ఒక అధ్యాయమైనా చదువు. ఒక రోజుకు ఒక అధ్యాయమైనా చదవచ్చు, ఇదైనా మంచిదే. ఇంకా చదవగలిగితే ఇంకా చదవచ్చు. ప్రార్థన రోజు 3 సార్లు చేసుకోవాలి. ఇంకా చేసుకోవాలి అంటే ఇంకా చేసుకో, సమయం దొరికినప్పుడల్లా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అనుకుంటున్నావా? ఉపవాసం నీకు నీ శక్తిని బట్టి, నీ యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి ఉండాలనుకుంటే ఉండొచ్చు. లేదంటే భోజనం చేసైనా ప్రార్థన చేసుకోవచ్చు. అంటే దేవుడు భోజనం మానేసి కూర్చోమని, భోజనం మానేసి ఉండు అని ఏమాత్రం చెప్పలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. అది నీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి. ఆరోగ్యం దేవుడు నీకు మంచిగా ఇస్తే ఆ పూట మానేయవచ్చు, ఏమీ కాదు. లేదు అమ్మో నాకు కళ్ళు తిరుగుతాయి నేను ఉండలేను అనుకుంటావా, తినైనా ప్రార్థన చేయొచ్చు. ఇది తినడం తినకపోవడం సమస్య కాదు. ఏ రీతిగా అయినా సరే ఆయన్ను మనం స్తుతించే వారంగా ఉండాలి, ఆరాధించే వారంగా ఉండాలి. అప్పుడు ఆయన కటాక్షం మనకు కలుగుతుంది. నువ్వు రోడ్డు మీద ఉన్నా సరే, ఆయన్ను బస్సులో ఉన్నా సరే ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి. నీ ఆలోచనలు, నీ యొక్క విధానం ఎటువైపుకు వెళ్ళిపోకూడదు. కేవలం ఆయన వైపే ఉంచాలి దృష్టి. నీ హృదయంలో ఆయన ఉండాలి, నీ తలంపుల్లో కూడా ఆయన ఉండాలి. అప్పుడు ఏం దొరుకుతుంది? ఆయన కటాక్షం దొరుకుతుంది. ఆ కటాక్షం వలన మన జీవితాల్లో ఎన్నో మేలు పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని ముందుకు సాగిపోగలం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. జీవం గల దేవుడివి మాకు దొరికావయ్యా తండ్రి. నీ జీవంతో మమ్మల్ని నింపి ప్రభా నాయన తండ్రి ఈ రీతిగా నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభా నాయన ఆత్మీయ జీవం అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా నాయన. మా కుటుంబాలన్నిటి మీద నీ కటాక్షంని కలుగజేసి ప్రభా మమ్మల్ని ప్రభా ఉన్నత స్థితిలో నిలబెడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా ఆత్మీయ జీవితం ప్రభా నాయన అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నీ కటాక్షము మాపై ఉంచితే ప్రభా నాయన మా జీవితాలు ధన్యమవుతాయి ప్రభా నాయన. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభా నీ కటాక్షమును పొందుకునే కృపను మా అందరికి అనుగ్రహించండి ప్రభా తండ్రి నాయన. నీ దయలో నీ కృపలో మమ్మల్ని నడిపించండి అయ్యా. నీ సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.